దీన్ని ఒప్పుకో, మీరు ఇమీడియట్ తీసేయాలి. ఇది ఇమీడియట్ గా తీసేయాల్సింది దీన్ని.
అసలు మీరు మీ పద్ధతులు మీవన్నీ కూడా కరెక్ట్గా ఉండవు.
ఈ పిచ్చి ఈ తెల్లబట్టలు ఎవరు ధరిస్తారు? తెల్లబట్టలు ఎవరు ధరిస్తారు? ఎవరు ధరిస్తారు? వాళ్ళు ఇంక మొహాన్ని బొట్టన పెట్టుకున్నారు. మన మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లా, గో అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అదన్నా.
అది బొట్టుగా స్టిక్కరు.
అందుకని ఇమీడియట్లీగా మా మా చెప్పేది అంటే సనాతన భారత హైందవ ధర్మం ఏం చెప్పిందో అది పాటించే ఋషీశ్వరులు అందరం.
అంటే మిమ్మల్ని ఏదో మిమ్మల్ని ఏదో కష్టపెట్టాలని కాదు ఉద్దేశం.
కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు, ఇలా వచ్చాడు, ఐదు వేల సంవత్సరాల తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు, ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు. కాబట్టి మీరు మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది. శివలింగం పెట్టారు స్వామిని, చక్కగా పెట్టుకోండి. డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి. కానీ ఇక్కడ పిచ్చి స్టోరీలు చెప్పి పిచ్చి వ్యవహారాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమమ్మా.
లేదు అసలు నేను చెప్పారు.
అంటే కాదమ్మా, మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో, మీ సంస్థ గురించి తెలుసు.
మీ బ్రహ్మ
మరి ఏం చేద్దామని ఏంటి పెడతారు?
అంటే మెయిన్
డబ్బులు ఎక్కువ ప్రజలకు వచ్చుగా. యాచకులు బోళ్ళు మంది ఉన్నారు, ఇబ్బందులతో పడి ఉన్నారు. ఈ మేమే చేయలేని ఆర్భాటం. ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్భాటాలు ఏంటి, ఇవన్నీ ఏంటి, ఎంత ఖర్చు దీనికి, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు? ప్రజల నుంచి ఇస్తారు. దేనికి ఇస్తారు? ఈ ఆర్భాటాల కోసం, సమాజం కోసం పనిచేయమని చెప్పారా? చెప్పండి అమ్మా.
ఇప్పుడు మెయిన్ నేను నేను డాక్టర్నండి. నేను ఏ ఉద్దేశంతో చేశానంటే positive health exhibition, drug addiction, Nasha Mukt Abhiyan.
ఓకే,
అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం, ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి, దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటామని చెప్పేసి చేశాను.
మీరు పుష్కర స్నానం చేశారమ్మా? చేసి వచ్చినారా?
మీరు మాత్రం దయచేసి మేము మా వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి, శివుడి గురించి చెప్పుకోండి, నారాయణ గురించి చెప్పుకోండి, ఋషి సాంప్రదాయం చెప్పుకోండి, కానీ మీ యొక్క దాడ్యం తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం
అస్సలు అసలు అస్సలు లేదు
చాలా కన్ఫ్యూజన్
ఇది కొత్త, ఇది క్రిస్టియన్ మతంలా కొత్త మతంలా తయారైంది మీది.
confusion
hundred percent ఇది
అదే
ఇది క్రిస్టియన్ మతంలా కొత్త మతంలా తయారైంది.
హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌటే లేదు.
ఇది కరెక్ట్ కాదు కదా. ఆ
confusion confusion
ఇప్పుడు వరకు
మీరు ఎందుకు చేస్తారు, కన్ఫ్యూజ్ చేస్తున్నారు వ్యవస్థని.
వీళ్ళ డోనర్స్ వాళ్ళే స్వామీజీ, మీకు తెలియట్లేదు.
అలా కాదండి, మీకు కన్ఫ్యూజన్ స్టేట్ క్రియేట్ చేస్తున్నారు.
వీళ్ళకి డోనర్స్ వాళ్ళే,
హిందూస్ మధ్యన ఒకలాంటి దుస్సంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు.
ఆ దేనికి చేయాలి?
ఎందుకంటే ఇప్పటికి మేమేమో వేదాస్ అన్నింటినీ ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము, మీరేమో ఏదో మీ స్టోరీలో చెప్తా ఉన్నారు, దానికి ఏమో వేద ప్రమాణం ఉండదు, ఏమీ ఉండదు, మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు.
వీళ్ళకి డోనర్స్ వాళ్ళే.
దానివల్ల ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయాల వల్ల డీవియేషన్స్ ఉన్నాయి.
అవును.
మళ్ళీ మీరు వచ్చేదో బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు ఇలా అంటున్నారు.
మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం, పట్టణాల్లోకి వెళ్తున్నాం, ప్రజల్లోకి వెళ్తున్నాం, లక్షల మంది కలుస్తున్నాం.
దయచేసి
అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమనం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటెల్లాలో తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు, శివుడు పెడ పెడతారు, కానీ చెప్పేదంతా మీ గందరగోళ విషయం చెప్తారు మీరు.
డైల్యూషన్
అది ఎలా కుదురుతుంది?
మీకే ఒక కన్ఫ్యూజన్. మేము మాట్లాడాము, మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము మాట్లాడాము.
నన్ను పిలిస్తే నేను రాలేదు స్వామి.
I masters in London.
Mount Abu నన్ను పిలిస్తే ప్లేట్ టికెట్ పంపించాను, నేను చించి అవతల పారేసాను, నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి. కొంతమంది వెళ్తే వచ్చారు కానీ.
మీరంతా కన్ఫ్యూజ్. మేము మాస్టర్స్ చదువుకున్నాం, మీరు చాలా కన్ఫ్యూజ్.